హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేపలు వచ్చాయి అనమాట బజార్లోకి. ఇంకా మా వాళ్ళు అందరూ తీసుకున్నారు. రేణు వచ్చేమో ఒకటే గోల, అమ్మ నువ్వు తీసుకోరా రా అని చెప్పి. ఇంకా తనకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. ఇంకా తన కోసమని చెప్పి ఈరోజు చేపలు అయితే తీసుకున్నాను. తీసుకున్నాను కదని చెప్పి నాకు ఏదో చేపలు చేయడం వచ్చానైతే అస్సలు అనుకోకండి. నాకైతే అస్సలు చేపలు చేయడం రాదు. ఇక్కడ పక్కనేమో నాన్నమ్మ కొడవలతో పైన పొలుసంతా కూడా తీసి ఇస్తుంది. ఇంకా పై పైన అక్కడక్కడ ఉన్నదల్లా కూడా నేనైతే తీస్తున్నాను అనమాట. పైన నల్ల ఉంది కదా, బ్లాక్ కలర్ది మొత్తం కూడా తీసేయాలంట. ఈ చేపలు కూడా ఇక్కడ మా ఇంటి దగ్గర చేయట్లేదు, తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరే చేస్తున్నాము. పక్కన పెద్దమ్మ వాళ్ళు కూడా తీసుకున్నారు, వాళ్ళు చేస్తున్నారనమాట. వాళ్ళు ఎలాగో చేస్తున్నారు కదా అని చెప్పి ఇంకా వాళ్ళ పక్కనే ఒక రాయి అయితే వేసేసి ఇక్కడే కూర్చున్నా. చేపలు వండడం అయితే తెలుసు కానీ నాకు చేపలు చేయడం అస్సలు రాదు. ఒకవేళ చేపలు ఎప్పుడు తీసుకొచ్చినా సరే బయటే చేసి తీసుకొస్తారు అక్కడ, అంటే కొన్న చోటే చేస్తారు చూడండి, అలా చేపించి తీసుకొస్తారు. కానీ ఇంక ఇవి ఊర్లోకి వచ్చాయి కదా, చేపలు అమ్మే ఆవిడే ఒక్కోసారి చేసి ఇచ్చేసిద్ది. కానీ ఈసారి ఎక్కువ ఉన్నాయన్నమాట చేపలు కూడా, అందుకనే చేయకుండా మామూలుగా ఇలా అమ్మేసి వెళ్ళిపోయింది. ఇక్కడ చూసారుగా నాన్నమ్మ కొడవలతో ఎలా తీసేస్తుందో, అలా తీసేస్తే నేను పైన తీస్తున్నాను అంతే. 100 రూపాయలు తీసుకున్నాను, బాగా బాగా ఇచ్చింది. ఎందుకంటే ఊర్లో చేపల కల్లా ఈవిడే కొంచెం బాగా ఇస్తుందన్నమాట. మా బజార్లోని అందరూ తీసుకుంటారు. తీసుకొచ్చింది ఊర్లో కంటే మాత్రం ఇంకా అస్సలు ఉండవు అనమాట. వెంటనే సేల్ అయిపోతాయి చేపలన్నీ కూడా. ఈ చేపలన్నీ కూడా నేను 100 రూపాయలకి తీసుకున్నాను. కానీ ఇవి చేసేటప్పుడు మాత్రం నాకు చూడటం చాలా ఇంట్రెస్ట్ అండి. చిన్నప్పటి నుంచి కూడా చేపలు చేయటం తెలియదు కానీ ఎవరైనా చేసేటప్పుడు మాత్రము చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని చూస్తూ ఉంటాను. మా అక్కయ్య వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటే చూసేదాన్ని. ఇంకెక్కడికి వచ్చాక బయట చేపించడమే తప్ప ఎప్పుడు కూడా పెద్దగా అంటే ఇంటి దగ్గర చేయడం అంటూ ఉండదు. నాకేమో చికెను మటను అవంటేనే ఎక్కువ ఇష్టము. మటన్ కూడా బాగానే తింటాను. కానీ చేపల వరకు వచ్చేసరికి వండుకొని తినడం అయితే ఓకే, కానీ చేయడం మాత్రం అస్సలు కుదరదండి. కానీ వీటికంటే మాత్రము చికెను అలానే మటనే బాగా ఇష్టము. ఏదేమైనా మనకి పోషకాలు ఉన్నవి అంత ఎక్కువగా నచ్చవు కదా. చేపలు ఎంత పోషకం అయినా సరే మనకి ఎక్కువ. ఈ చేపల్ని ఉప్పుతోటి 4 సార్లు, మామూలుగా ఒక 4 సార్లు మంచిగా కడిగేసుకొని ఇక్కడ ఇంటికి అయితే తీసుకొచ్చేసాను. రాగానే ఇంకా నేరుగా వంట అయితే స్టార్ట్ చేసేసానండి. అప్పటికి ఇంట్లో పనంతా కూడా అయిపోయింది, ఇంకా వంట ఒకటే ఉందనమాట. దొండకాయలు కోసి ఒకవైపు రైస్ అయితే వండేసాను. దొండకాయలేమో పచ్చడి నూరుదామని అయితే మామూలుగా ఈరోజు కోస్తున్నాను. చెట్లు కాడికి సింకర్లు లైన్ మారుస్తుంటాను కదా వెళ్ళి, అలా మార్చేటప్పుడు ఈరోజు ఏమీ కూరకు లేవన్నమాట. వస్తూ కొంచెం దొండకాయలు అయితే కోసుకుని వచ్చి అవి పచ్చడి నూరుదామని ఇలా కోసాను. ఆల్మోస్ట్ కోయడం కూడా అయిపోయింది. ఇంకప్పుడు రేణు వచ్చి అమ్మ చేపలు వచ్చాయి అమ్మ రామ్మ అంటూ లాక్కెళ్ళింది.
లేదంటే మామూలుగా అయితే ఈరోజు దొండకాయ పచ్చడే చేస్తున్నాను. అనుకోకుండా చేపలు వచ్చేసరికి చేపలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో లాస్ట్ వీడియోలో నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, దొండకాయ పచ్చడి ఎలా చేస్తారో ఒకసారి చూపించండి సిస్టర్ అని. సో మా స్టైల్లో ఇక్కడ దొండకాయ పచ్చడి ఎలా చేస్తారనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ దొండకాయ పచ్చడి నేను ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నానండి. అమ్మ వాళ్ళ సైడ్ అయితే మళ్ళీ వేరేలా ఉంటుంది, అది కూడా చెప్తానండి. ఇక్కడ చేపల కూర కోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కోసం అయితే నేనైతే చిన్నుల్లిపాయలు, అల్లం, ఎండు కొబ్బరి, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇవైతే వేసుకుంటాను. ఇంకా ఉంటే పుట్నాల పప్పు వేసుకోవచ్చు, లేదా ఒక టేబుల్ స్పూన్కి ఇంట్లోని మనకి నార్మల్గా శనగపిండి అవి ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవచ్చు. గ్రేవీ కొంచెం థిక్గా వస్తుంది అంతే. మామూలుగా అయితే మాకు పుట్నాల పప్పు ఎక్కువగా వేస్తుంటారండి. ఇంకా బిర్యానీ మసాలా ఇవి ఉంటాయి కదా, దాల్చిన చెక్క అవన్నీ కూడా, లవంగాలు అవన్నీ మన ఆప్షన్ అనమాట, వేసుకోవచ్చు లేదు. నేనైతే అలాంటివి ఏమీ కూడా ఈ మసాలాలు అయితే వేయలేదు. కేవలం వీటి వరకు అయితే మసాలా పట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ దొండకాయలు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కొంచెం అడుగంటుకుపోతుంది. నేనైతే దొండకాయలని లో ఫ్లేమ్లో పెట్టే వేపుకుంటాను. అంటే మరీ మాడిపోయినా సరే ఉడకవు కదా, మాడిపోయినా టేస్ట్ ఉండదు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇందులో అయితే కొంచెం వేగిన తర్వాత చిన్న చింతపండు అయితే కడిగేసి వేసుకుంటానండి. ఇలా చింతపండుని ఇందులోనే వేపేస్తే బాగా ముక్కలు కలిసిద్ది, అలానే మనకి కూడా కొంచెం టేస్ట్ బాగా వచ్చింది. దీన్నేమో పక్కన వేరే బర్నర్ మీదకి అయితే మార్చేసాను. ఇది కొంచెం పెద్దది, అది చిన్నదనమాట. ఇక్కడ చేపల కూరకైతే మరోవైపు తిరుగుమూత అయితే పెట్టేస్తున్నాను. చేపల కూరలు మేము నేరుగా చేపల్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కారం, పసుపు, నూనె అన్నీ వేసేసి పొయ్యి మీద పెడతాము, అదొక పద్ధతి. లేదు అనుకుంటే ఇలా తిరగమూత వేసి కూడా పెడతారు. నాన్నమ్మ అయితే మాత్రము అన్నీ కూడా చేపల్లో నేరుగా వేసేసి పొయ్యి మీద పెట్టి ఉడికించి అవి కొంచెం కెర్లిన తర్వాత పులుసు పోసిద్ది అనమాట, అలా చేసిద్ది. కానీ నేనైతే మాత్రము ఇలానే వండుతాను. ఒక్కోసారి అలా కూడా వండుతాను, అలా కూడా టేస్ట్ బాగానే వచ్చింది. తిరగమూత పెట్టేసిన తర్వాత చేప ముక్కలు అన్నింటినీ కూడా అయితే ఇందులో వేసేసాను. చూసారు ఎంత తెల్లగా వచ్చేసాయో. వీటినైతే మా నాన్నమ్మ, నేను పైన తోలు తీస్తే అయిపోయింది అనుకున్నాను, కానీ రాయికేసి బాగా అయితే చేపల్ని బాగా రుద్దిందనమాట. రుద్దేసి మళ్ళీ ఉప్పు గల్లేసి 3-4 సార్లు అయితే సెట్లో తిప్పింది. ఇంకా తర్వాత ఇంత తెల్లగా వచ్చేసాయి. చేపల కల్లా మనము కడిగిన దాన్ని బట్టే నీచోసన అనేది ఉంటుందండి. ఎంత నీట్గా కడుక్కుంటే అంత మంచిగా ఉంటుంది. అందులో రెడ్గా వాటర్ వచ్చింది కదా, అది పోయినంత వరకు కూడా, అంటే మనం వాటర్ పోసినా సరే వాటర్ కూడా తెల్లగా వచ్చినంత వరకు కడుక్కున్నామంటే చేపలు అనేవి నీచోసన రావు. నేను అలానే కడుగుతాను ఎప్పుడు కూడా. వీటిలోనే కొద్దిగా ఉప్పు కారం అయితే వేసేసాను, ఎందుకంటే ఆల్రెడీ పసుపు తిరుగుమూతలోనే వేసేసాను కదా. వేసి బాగా అయితే తిప్పేసి అలా పెట్టేసి మరోవైపు ఏమో దొండకాయ ముక్కలను కూడా కలుపుతున్నాను. మా వారేమో ఎందుకు ఇప్పుడు చేపల కూర వండటము, అయినా వండుకోవచ్చు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎలాగో దొండకాయ పచ్చడి చేస్తున్నావు కదా అయితే అన్నారు. ఇంకా నేనేమన్నానంటే చేపల కూర ఇప్పుడు వండితేనే అయినాటికి, అంటే వండినంపటినే చేపల కూర టేస్ట్ రాదు కదా, ఇప్పుడు వండితే సాయంత్రానికి చాలా బాగుంటుందిలే అని చెప్పి అయితే నేను ఇప్పుడు ఇది వండుతున్నా. అలానే మరోవైపు దొండకాయ పచ్చడి అంటే మనకి 2-3 డేస్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే వండుకుంటే, అదే చేసుకుంటే.
2-3 డేస్ ఖచ్చితంగా ఉండిద్ది, అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టవలసిన పనే లేదనమాట. చేపల్లోనైతే పులుసు వేసేసి మూత పెట్టేసాను ఒకసారి ఉప్పు కారం చూసుకొని. మరోవైపు ఏమో దొండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. మరీ బాగా వేపుకోకూడదు. ఇక్కడేమో లాస్ట్లో అంటే ఒక 5-10 నిమిషాలకు ముందు అయితే ఇలా మసాలా అంతా కూడా వేసేసి ఒకసారి మొత్తం కూడా అయితే బాండిని పట్టుకొని అయితే తిప్పేసాను. అంటే గరిటె పెట్టకూడదు కదా, మొత్తం మసాలా అంతా కూడా దానికి పట్టేసి కొంచెం గ్రేవీ కూడా థిక్గా వచ్చింది అనమాట. ఇక్కడ నేను పులుసు అయితే కొంచెం ఎక్కువే ఉంచాను. ఇక్కడ దొండకాయ ముక్కలు అనేవి చల్లారిపోయి, చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీకి అయితే వేసేసుకుంటున్నానండి. దొండకాయ పచ్చడిలో పెద్దగా ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవన్నమాట. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ముందు పచ్చిమిరపకాయలు వేపుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పచ్చిమిరపకాయలు కొద్దిగా సాల్టు, చిన్నుల్లిపాయ అయితే వేసుకున్నాను. ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ నేను జీలకర్ర అది తిరగమూతలో అయితే వేసాను. మరీ మెత్తగా అయితే అస్సలు పట్టకూడదు. పచ్చళ్ళ కల్లా ఏంటంటే కొంచెం బరకగా ఉంటేనే బాగుంటాయి. నేను మిక్సీలో వేసి అలా ఒక్కసారి అలా తిప్పి తీసేసాను అంతేనండి. మా వారికి మెత్తగా పేస్ట్ లాగా ఉంటే అస్సలు నచ్చదనమాట. ఇలా కొంచెం ముక్క ముక్క తగులుతూ ఉండాలి. మీకు కొంచెం అట్లా కనిపిస్తుంది కానీ నేనైతే ముక్క ముక్క తగిలేటట్టు అయితే ఉంచాను. మరోవైపు చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. చేపల పులుసుకి నేను కొంచెం పులుసు ఎక్కువగానే ఉంచేసాను, అంటే రైస్లోనే కలుపుకోవడానికి గట్రా బాగుంటుంది కదని. ఇలా చూస్తుంటే పులుసు తప్ప ముక్కలే కనిపించట్లేదు కదండి, కానీ చల్లారిన తర్వాత కనిపిస్తాయి. ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం మొత్తం కూడా దగ్గరగా అయిపోయింది కదా, వేడి మీద ఇలా ఉంటుంది కానీ చల్లారిన తర్వాత కొంచెం ఇంకిపోయిద్ది అనమాట, దగ్గరికి వచ్చిద్ది. మరోవైపు ఏమో దొండకాయ పచ్చడిలోకి అయితే తిరగమూత పెట్టేశాను. నేను నిజానికి దొండకాయ పచ్చడి అనేది ఇలా పట్టాను కదా అలానే వదిలేస్తాను, పెద్దగా తిరగమూతలు అవి ఏమీ పెట్టనండి. కానీ ఇప్పుడు మీకు వీడియోలో చూపించాలని చెప్పి నేను తిరగమూత పెట్టానే తప్ప మామూలుగా అయితే నేను తిరగమూత పెట్టను. తిరగమూత పెట్టకపోయినా సరే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. అలాంటిది తిరగమూత పెట్టామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు చూస్తుంటే ఎలా ఉందో తెలియదు కానీ పచ్చడి అయితే మాత్రం ఈరోజు టేస్ట్ అదిరిపోయిందండి, నిజంగా చెప్తున్నాను. మా వారైతే నాకు గట్టిగా సర్టిఫికెట్ కూడా ఇచ్చేసారు, అంత బాగుంది. ఎందుకంటే దొండకాయ పచ్చడి ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము. అన్నీ కూడా హాల్లో పెట్టేసి ఇంకా ఇంత చేపల కూర ఉన్నా సరే ఆ దొండకాయ పచ్చడి వేసుకుని తిన్నామన్నమాట. చేపల కూర ఏమో నైట్కి పెట్టుకున్నాము. ఇక్కడ పిల్లకాయలు చూసారా, వీళ్ళకేమో ఒక్క జడే కావాలంట, నేను 2 జడలు వేస్తే అస్సలు వద్దంటున్నారు. సరేలే ఎలాగో హెయిర్ కట్ చేస్తాను కదా, వాళ్ళ ముచ్చట ఎందుకు కాదనాలని చెప్పి ఒక్క జడ వేసేస్తున్నా. అలానే పూల జడలు వేసేటప్పుడు పూలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసి ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఆ పువ్వులు ఇప్పుడు పెట్టేశాను వీళ్ళకి. పిల్లల్నేమో అంగన్వాడికి పంపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి కొంచెము నేను మా వారు చిన్న పని మీద బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా రెడీ అయ్యాను ఇలాగా. వచ్చేటప్పుడేమో ఇవన్నీ కూడా మా వారు అయితే ముందు రోజు నైట్, అంటే ముందు రోజు నైట్ తీసుకొచ్చారు, మీకు కూడా చూపిద్దాంలే అని చెప్పి. అలానే ఈ జ్యువెలరీ చూసారా, ఈరోజైతే కొన్ని ఐటమ్స్ అయితే మీకు అలా చూపిస్తాను, చూసేయండి. ఈ జ్యువెలరీ నేను ఈ సెట్ అనేది మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు కాదులండి, మా అన్నయ్య పెళ్ళి కోసమని. నాకు కాదు, మా అక్కయ్య వాళ్ళ పాపకి లంగావోణి ఒకటి తీసుకున్నానని చెప్పాను కదండి, బ్లూ కలర్ది. దాని మీదకి మ్యాచింగ్ అని చెప్పి తీసుకోమన్నారు వాళ్ళే. అప్పుడేమో నేను ఆన్లైన్ చేస్తే తీరా వచ్చే టైంకి ఏమో వద్దులే షాప్లో తీసుకుంటాము అని అయితే అన్నారు. ఇంకా వాళ్ళు ఎలాగో తీసుకుంటామన్నారు కదా, ఇంకా ఇంటి దాకా వచ్చింది ఎందుకులే వదిలేయటం అని చెప్పి మా వారికి నాకని చెప్తే మాత్రం అస్సలు ఒప్పుకోరు. అంతే నేను అప్పుడు <laughs> కొంచెం అబద్ధం అయితే ఆడేశాను. నాకు కాదు బాబా, పిల్లలకి చాలా బాగుంటాయి ఇలాంటివి, మళ్ళీ మళ్ళీ ఎప్పటికైనా తీసుకునేదాకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, అదేది ఇప్పుడు వచ్చింది ఎందుకు కాదనుకోవాలి అని చెప్పి అయితే తీసేసుకున్నాను. పిల్లల కోసం అనేసరికి వెంటనే ఒప్పేసుకున్నారు. ఇంకా ఎలాగో నాకు కూడా బాగా నచ్చింది, తీసేసుకున్నానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ బాస్కెట్ అనేది ఇది బుడ్డదాని కోసము, సాత్విక కోసం అయితే తీసుకున్నారు. ముందు రోజు చీరాల వెళ్ళారని చెప్పాను కదా, నైటు చీరాల వెళ్ళేటప్పుడు చైనా బజార్కి వెళ్తేను ఇవి తీసుకున్నారంట. సాత్వికకేమో ఒక లంచ్ బాక్సు, అంటే బుడ్డదాన్ని కూడా స్కూల్లో వేసేద్దామని. మాటలు కూడా బాగా అన్నీ చెప్తుంది, అంతా బాగానే ఉంది. ఇంటి దగ్గర ఉంటే బాగా మొండిదైపోతుంది. ఇక్కడ అంగన్వాడికి కూడా వెళ్ళట్లేదు అనమాట. ఎంత పంపించి తీసుకెళ్ళి వదిలిపెట్టినా సరే ఉండట్లేదు అసలు. ఎంతైనా సరే ఇంటికి వచ్చేయడము, బాగా టీవీకి ఎడిక్ట్ అయిపోతుంది. నేను ఇంకా దానివలన అసలు టీవీ కూడా ఆపేస్తున్నాను, టీవీ అస్సలు వేయట్లేదు. నేను అంగన్వాడికి వెళ్ళను కానీ అక్కతో బస్ బడికి అయితే వెళ్తాను అంటుంది. ఇంకా సరేలే ఎలాగో వెళ్తాను అంటుంది కదని చెప్పి సాత్వికను కూడా స్కూల్లో వేద్దామని అయితే అనుకుంటున్నాము. అందుకోసమని చెప్పి తన కోసం బాస్కెట్ అవి తీసుకొచ్చాము. నెక్స్ట్ ఏమో ఇంకా ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నారు. ఇదైతే నేను అసలు చైనా బజార్లో వద్దు అనేసాను. బయట ఏమైనా సరే కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా మంచి బ్యాగ్ తీసుకురా అన్నాను. ఇంకా తను బయట తీసుకున్నారంట. బ్యాగ్ అయితే చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే మా రేణుకి జిప్పులు పద్దాక వేయటం తీయటం బాగా అలవాటు. ఇదివరకు నేను మీషోలో ఒక బ్యాగ్ తీసుకున్నాను, ఆ పక్కన పింక్ కలర్ కనిపిస్తుంది కదా, అది వెళ్ళిన స్టార్టింగ్ రోజే జిప్పు పోగొట్టొచ్చేసింది. అందుకని ఈసారి బ్యాగ్ మాత్రం మంచిదైతే తీసుకున్నాను. ఇంకా ఈ బ్యాగ్కి జిప్ వేయించేసి ఇప్పుడు సాత్వికకి అయితే పంపించాలి ఇచ్చి. నెక్స్ట్ ఏమో సాత్విక కోసం ఇక్కడ బల్పాలు, అలానే బల్పాలు ఆల్రెడీ కూడా ఎదిగో ఓపెన్ చేసేసింది కూడా, మరి ఎలా కనిపించాయో తనకి. ఏదైనా సరే చూసిందంటే ఓపెన్ చేయకుండా అస్సలు ఉండలేదన్నమాట. నెక్స్ట్ ఏమో రేణు కోసం కూడా ఒక పెన్సిల్స్ బాక్సే తీసుకొచ్చేసాము. ఎప్పుడు బాక్సే తెస్తాము, సింగిల్గా అయితే అస్సలు కొనము. కాకపోతే ఈ పెన్సిల్స్ మా రేణు దగ్గర అయితే అసలు ఎన్ని రోజులు రావు. రాసిందేమో కానీ ఎప్పుడు నాకైతే మాత్రము షార్ప్నర్ పట్టుకుని చెక్కుతూనే కనిపించిద్దండి. అందుకనే మా వారు ఏం చెప్తారంటే ఒక పెన్సిల్ని రెండు ముక్కలు చేసి పెట్టానైతే అంటారు. ఒక ముక్క పెట్టి ఇంటికి వచ్చాక అది పోతే ఇంకోటి ఇవ్వు, లేదంటే నెక్స్ట్ డే ఇవ్వనైతే అంటారు. ఒక పెన్సిల్ ఇచ్చానంటే ఇంకా చెక్కుతూనే కూర్చునిద్ది. అదే రెండు ముక్కలు చేసి ఇచ్చానంటే చిన్నది కదా జాగ్రత్త పడిద్దని ఎప్పుడు కూడా పెన్సిల్ని రెండు ముక్కలు చేసి ఇస్తాను. అలా ఇవ్వడం వల్ల ఇంకా ఇవి కొన్ని రోజులైనా వస్తాయి. అదే పెన్సిల్ పెన్సిల్ పెడితే రోజుకోటి పోయినట్టే.
ఇక్కడ ఈ పలకేమో సాత్విక కోసము పలక బలపాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇదేమో ఇప్పుడు పలక మీద సరిగ్గా బలపం పట్టుకొని రాయటమే రావట్లేదు, కానీ నాకు పెన్సిల్ పుస్తకం ఇవ్వండి అని అయితే కూర్చుంటుంది. నాకు వీళ్ళిద్దరితోటి ఇదే తలనొప్పి. దానికి ఏదా కావాలంటే పెద్దానికి చిన్నది కూడా అదే అడిగిద్ది. ఇంక ఈ బ్యాగ్లో అయితే సాత్విక్ అది తన్ని కూడా జాయిన్ చేయలేదు, ఇంకా చేసేయాలి 4 రోజుల్లోని. సో ఇంకిద్దరు స్కూల్కి వెళ్ళిపోతే అంటే ఇంటి దగ్గర ఉంటే ఇంకేమీ కాదు. మేమేమో పొలానికి వెళ్తాం కదా, మాతో పాటు ఆ చెట్లు పుట్టలోనే తిరగాల్సి వస్తుంది. పోనీ అంగన్వాడీలో వదిలిపెడదామంటే అక్కడ ఉండట్లేదండి. ఇంకా నాకే ఏదో అనిపిస్తుంది అనమాట, వచ్చి చెట్లు కాడ నిద్రపోవడం కానీ తిరగడం. అదేదో స్కూల్లోకి వెళ్తే కొంచెం నీడ పట్టున వాళ్ళు కూడా కొంచెం రైమ్స్ ఏవోటి చెప్తుంటారు కదా, అందుకని ఇప్పుడు స్కూల్కి పంపించటము. పైగా ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూల్ ఏంటంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 3 ఇయర్స్ ఇక్కడ అయిపోతుంది కదా. మనము మళ్ళీ 5 సంవత్సరాల్లో జాయిన్ చేసినా మళ్ళీ నర్సరీ నుంచే స్టార్ట్ చేస్తారు. అందుకనే కొంచెం ఎర్లీగానే వేయటం ఇప్పుడు సగం పిల్లల్ని. నెక్స్ట్ ఏమో నేను రింగ్ లైట్ అయితే ఒకటి తీసుకున్నానండి. మీకు ఇదివరకే చెప్పాను కదా నాది స్టాండ్ రింగ్ లైట్ అనేది పనిచేయటం లేదని. కాకపోతే ఏంటంటే లైట్ ఉంది అంటే ఫోన్లో ఏమైనా పెట్టుకోవాలి కదా, కాకపోతే వెలగట్లేదు. అందుకని మరొక రింగ్ లైట్ ఓన్లీ లైట్ వరకే ఆర్డర్ పెట్టాను. స్టాండ్ ఆల్రెడీ ఉంది కదా, దానికి అటాచ్ చేయొచ్చులని ఓన్లీ దీని వరకే ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ అయితే మాత్రం నాకు లాస్ట్ దాని మీద చాలా బాగా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా దీన్ని అయితే ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ రింగ్ లైట్కి నేను మాది కిచెన్ అనేది నాది కొంచెం చీకటిగా ఉండిద్ది అనమాట. సో అందుకోసమనే రింగ్ లైట్ మెయిన్ తీసుకోవడము. కాకపోతే ఇప్పుడు కొత్త ఫోన్ తీసుకున్నాను కదండి, అది తీసుకున్నప్పటి నుంచి రింగ్ లైట్ ఉన్నా లేకపోయినా పెద్దగా ఏం అనిపించట్లేదు. అదే అప్పుడు నా పాత మొబైల్ అయితే మాత్రము కొంచెము క్వాలిటీ తక్కువ కదా, సో మొత్తం కూడా కొంచెం డార్క్గా కనిపించేది, డల్గా. అందుకే రింగ్ లైట్ అప్పుడు బాగా యూజ్ చేసేదాన్ని. కానీ ఈ మధ్య పెట్టిన ఏ వీడియో కూడా నేను అసలు రింగ్ లైట్ యూజ్ చేయలేదనమాట. అంటే ఆ లైట్ అనేది ఆన్ చేయలేదు, పని చేయట్లేదు కదా. ఇప్పుడు మళ్ళీ ఇది కొత్తదనమాట. ఇది ఎలా వర్క్ అవుతుందో కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ ఫోన్ ఫోల్డర్ పెట్టుకోవడానికి ఉంది చూడండి, ఇదే మెయిన్ అనమాట. అందుకని రింగ్ లైట్ కల్లా రింగ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఫోన్ పెట్టుకునేది అయితే దీనికి అటాచ్ అయ్యి ఉంటుంది. అందుకని ఎలానో పాతది పనిచేయట్లేదు కదా అని చెప్పి కొత్తది తీసుకున్నానండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది, ఆల్రెడీ యూజ్ చేశాను. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఇది చూసారా, ఈ సెట్ అయితే ఒకసారి ఎలా ఉండిద్దా అని చెప్పి వేసుకున్నాను. బాగుంది కదా, నిజంగా సింపుల్గా బాగుంది. పిల్లల కోసం అని చెప్పి నేనే తీసుకున్నాను అనుకుంటా, ఎందుకంటే పేరు ఒకరిది ఊరొకరిది అన్నట్టు పేరుకేమో పిల్లలది, ఇంకా వేసుకునేదేమో నేనే. అలానే కొత్త చీర ఒకటి తీసుకున్నానండి. ఇంకా చీర తీసుకున్న తర్వాత మీకు చూపించినా చెప్పండి చీర అయితే ఎలా ఉందో చూసేయండి ముందు. అలానే దీని డీటెయిల్స్ అయితే నేను తర్వాత చెప్తాను. అలానే ఎందుకు తీసుకున్నానని కూడా చెప్తానండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ అవుతున్న శారీ కదా, నాకైతే చూడగానే బాగా నచ్చింది. అందులోకి వచ్చి గోల్డ్ కలర్లు ఈ టైప్లో అయితే నా దగ్గర ఒక్క శారీ కూడా లేదు.
ఎప్పటి నుంచో అప్పుడు మీషోలో ఒకటి గోల్డ్ కలర్ది ఆర్డర్ పెడితేనేమో అదేమో వెనక్కే పోయింది, అస్సలు రాలేదు. ఇంకా ఇప్పట్లో మా వారు చీరలు అడిగానంటే మాత్రము మూతి మీద కొడతారు. సో అందుకని సైలెంట్గా ఉండి ఇప్పుడైతే జూలై 1 నా బర్త్డే అనమాట. సో ఈ శారీ అయితే తీసుకున్నాను. ట్రెండింగ్లో ఉందని కాదు కానీ చీర అయితే నాకు బాగా నచ్చిందండి. నాకు ఇలాంటి కలర్ శారీ అయితే ఒక్కటి కూడా లేదు. అది కాకుండా నాకు ఈ వర్క్ అనేది ఇంకా బాగా నచ్చింది. అసలు కట్టుకొని ఒకసారి చూసాను, అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందంటే కట్టామా లేదా అన్నట్టు ఉందన్నమాట, అంత లైట్ వెయిట్ శారీ. పైగా నాకు హెవీ వర్క్ ఉన్నా కూడా అంత ఏమీ నచ్చవు, ఇలాంటి సింపుల్ వర్క్ ఉన్నవే బాగా నచ్చుతాయి. పైగా ఇలాంటి బార్డర్ వస్తే ఇంకా అందమే వేరు కదా. ఒకసారి పైన అలాగే పెడతాను, చూసేయండి. నాకు శారీ కట్టుకోవడం అలాంటివి నేను పెద్దగా వీడియోస్ ఏమీ పెట్టను, కానీ ఈ శారీ ఎందుకనో చూడగానే మాత్రం ఒకసారి అలాగా ఓన్లీ స్టెప్ వరకే పెట్టాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్నాను చూడండి, అలాంటి శారీస్ కూడా నాకు బాగా నచ్చుతాయి. సింపుల్గా ఉండాలి శారీ అనేది, మరీ హెవీ వర్క్ వచ్చినా హెవీ వెయిట్ ఉన్నా సరే నాలాంటి బక్క వాళ్ళు అస్సలు క్యారీ చేయలేరు. ఎంత తింగదాన్ని కాకపోతే కుర్చీలు పెట్టడానికి చూస్తున్నా చూడండి, ఓన్లీ స్టెప్ వరకు పెట్టి ఇంకా తర్వాత అది పడేసి సో ఎలా వచ్చింది అనేది చూసేయండి. శారీ నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ మా వారు నేను ఈ శారీ తీసుకుంటానంటే నీకు బాగోదు అనేసారు. అయినా సరే నాకు బాగా నచ్చింది బావా అంటేనే సరే నీ ఇష్టం అన్నారు. ఇప్పుడు శారీ ఒకసారి అలా వేసి చూపించేసరికి చాలా బాగుంది అన్నారనమాట. ఈ శారీ నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేసిన తర్వాత జూలై 1 నా బర్త్డే కదండి, సో ఆ రోజు అయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది ఆ రోజు చూపిస్తానండి నేరుగా. ఇంక ఈరోజు అయితే శారీ మీద అలా ట్రై చేశాను. సింగిల్ ప్లీట్ కూడా చాలా బాగుంది. నేను ఎక్కువగా సింగిల్ ప్లీట్ అనేది ఎప్పుడూ రేర్ అనమాట, ఎక్కువగా స్టెప్ పెట్టేసుకుంటాను. అందుకనే <laughs> నాకు ఇది ఎలా ఉంచాలో కూడా తెలియట్లేదు పెద్దగా. బాగుంది కదా శారీ, క్వాలిటీ కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. అండ్ ఈ బ్లౌజ్ మీద కూడా సెట్ అయినట్టుంది కదా, కానీ నేను ఈ బ్లాక్ కలర్ ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ట్రై చేసి చూపిస్తానండి. దీని మీదకి మనం ఏ బ్లౌజ్ వేసినా బాగానే మ్యాచ్ అయిద్ది నాకు తెలిసినంత వరకు. కాకపోతే నేను ఈ బ్లౌజ్కి మ్యాచింగ్లా వర్క్ వచ్చింది కదా, సో అందుకని ఇది స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ వైట్ మీద కూడా సింపుల్గా బాగుంది. అలానే నాకు ఈ చీరకాయలు ఇంకోటి ఏంటంటే క్వాలిటీ పరంగా అయితే మాత్రం అస్సలు రాజీ పడిన అవసరమే లేదు. క్వాలిటీ మాత్రము చాలా బాగా వచ్చిందండి. ఈ వర్క్ కూడా నేను వేళ్ళతో అలాగా గీక్ చూశాను పోతుందేమో అని, అస్సలు పోలేదు, గట్టిగా ఉంది. ఇది వరకు చాలా వీడియోస్లో నేను కట్టుకునే శారీస్కి లింక్ అడిగేవారు, ఎక్కడ తీసుకున్నారో లింక్ పెట్టండి సిస్టర్ అని. కానీ నేను ఎక్కువగా ఆఫ్లైన్లోనే తీసుకునేదాన్ని. బట్ ఈ శారీ మాత్రము ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. నేమ్ వచ్చి ధనశ్రీ ఫ్యాషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. ఫస్ట్ టైం నేను ఇలా తీసుకోవడము ఎలా వచ్చిద్దో అనుకున్నాను, కానీ బాగుందండి. ఎందుకంటే మనకి ఎక్కువ ఫ్లిప్కార్ట్ మీషోనే కదా. స్క్రీన్ మీద నేమ్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ పేజ్లో కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. డైలీ న్యూ కలెక్షన్స్ అయితే పెడుతూనే ఉంటారు. అలానే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్రతి కలెక్షన్ వీళ్ళ పేజ్లో అయితే ఉంటుంది. శారీస్ మాత్రమే కాదండి, డ్రెస్సులు, లంగా ఓని, కిడ్స్ కూడా వీళ్ళ పేజ్లో అయితే ఉన్నాయి. లింక్స్ అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకొని బయట బట్టలు తీయడానికి అయితే వచ్చానండి. ఉదయం ఉతికాను కదా, ఆ బట్టలు అయితే ఇప్పుడు తీసేస్తున్నాను. ఆల్మోస్ట్ సాయంత్రం అయితే అయిపోవచ్చింది.
బట్టలు ఇంకా ఉన్నా సరే మొత్తం అప్పటికే గాలికి ఎగిరిపోయాయి చూసారా. తీగ అనేది మీరు కిందకి కట్టమంటున్నారు కదా, నేను మా వారికి చెప్తూనే ఉన్నాను కొంచెం పైకి కట్టండి అని. పిల్లలు ఏంటంటే తీగను పట్టుకొని లాగుతూ ఉంటారనమాట, ఎక్కువ అక్కడే ఆడుతుంటారు కదా, అందుకని ఆ తీగ అలాగా కిందకు వచ్చేస్తుంది. పైగా అది కరెంటు తీగ కదా, అంటే పాడైపోయింది, అలా కట్టాం మేము ఇంట్లో ఉంటే. సో దానికి అది లాగే కొద్దీ కిందకు వచ్చేసింది. ఇక్కడ బట్టలన్నీ కూడా మడత పెట్టేసి వెంటనే అయితే సెల్ఫ్లో సర్దేస్తున్నాను. మళ్ళీ ఇవి ఉన్నాయంటే ఇప్పుడు ఇన్ని బట్టలు ఉన్నాయో మళ్ళీ రేపు ఒక ఇన్ని అవుతాయి. ఇంక ఇవన్నీ కలిపి ఒకసారి మడత పెట్టాలంటే చాలా కష్టము. అందుకని ఇలా ఏ రోజు ఆ రోజు అయితే వెంటనే తీసుకొచ్చి రాగానే ఇంట్లో కానీ లేదంటే చాలా వరకు బయటే మడత పెట్టేస్తానండి. ఇవైతే లంగా జాకెట్లు మొన్న పిల్లలకి పూల జడలు వేసినప్పుడు వేసాను కదండి, అవి కూడా వాష్ చేసేసి బీరువాలో అయితే పెట్టేస్తాను. మళ్ళీ బయట ఉంటే మాత్రం మా బొడ్డది అస్సలు ఉంచదనమాట, పద్దాక వేయమని అడిగిద్ది. అందుకనే కొత్త బట్టలన్నీ కూడా బీరువాలో పెట్టేస్తాను. లాస్ట్ టైము పూల జడలు వేసిన వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోకి అయితే చాలా కామెంట్స్ వచ్చాయి. నిజంగా మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆ రోజు నేను రిప్లై ఇవ్వలేకపోయాను, నిజంగా సారీ అండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను చిన్న రెసిపీ అయితే చేశాను. అంగన్వాడీ పాల ప్యాకెట్లు ఇంట్లో ఉంటేనే వాటితో కలాకండ్ టైప్లో అయితే కోవా మాదిరిగా చేశాను. అంటే మరీ గట్టిగా కాకుండా ఇలా నాకు ఇష్టం అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. అలానే మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.